Hindu పురాణాల్లో కామధేనువుకి విశిష్ట స్థానం ఉంది. కామధేనువు సమృద్ధి, శ్రేయస్సు, విజయానికి, పవిత్రతకు చిహ్నం. కామధేనువు సంపద, శ్రేయస్సు, ఆనందం, శాంతికి చిహ్నంగా పరిగణిస్తాం. ప్రజలు కామధేనువు ఆవు విగ్రహాన్ని తమ కార్యాలయాల్లో, దుకాణంలో లేదా డబ్బు ఉన్న ప్రదేశంలో పెట్టుకుంటారు. అయితే కామధేనువు ఆవు దూడ విగ్రహాన్ని పెట్టుకోవడానికి కూడా కొన్ని నియమాలున్నాయి. వాస్తు ప్రకారం కామధేనువు ఆవు విగ్రహాన్ని ఆఫీసులు లేదా దుకాణాలు కాకుండా ఇంట్లో ఉంచాలా వద్దా, ఉంటే విగ్రహం ఎక్కడ పెట్టుకోవాలి అని చాలా సందేహాలున్నాయి. కామధేను విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. పూజ గదిలో పెట్టుకుంటే చాలా శుభప్రదం. విగ్రహాన్ని శ్రీహరి, విష్ణువు, లక్ష్మి దగ్గర ఉంచాలి. కామధేను విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీన్ని ఉంచడం వల్ల కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు, శాంతి లభిస్తుంది. ఆదాయం విషయంలో ఏమైనా అడ్డంకులు ఏర్పడితే అవి తొలగిపోతాయి. వాస్తు ప్రకారం కామధేను విగ్రహాన్ని ఉంచడానికి సరైన దిశ వాస్తుశాస్త్రంలో ఈశాన్య దిక్కుగా చెప్తారు. ఈ దిశలో ఉంచడం వల్ల సానుకూల ప్రభావం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. మీరు దానిని పూజ స్థలంలో ఉంచలేకపోతే కనీసం డ్రాయింగ్ రూమ్లో అయినా ఉంచండి. ఆవు దాని దూడను కలిగి ఉంచటం శుభప్రదం. వ్యాపారంలో పురోగతి, శ్రేయస్సు పొందడానికి ఆఫీసులో కూర్చున్న ప్రదేశంలో కూడా కుడి లేదా ఎడమ వైపున కామధేనువు ఆవు విగ్రహాన్ని ఉంచండి. అలాగే వ్యాపార స్థలంలో డబ్బుంచే ప్రదేశంలో కామధేను విగ్రహాన్ని కూడా ఉంచవచ్చు. ఇక ఇది చాలా పవిత్రమైనది. విగ్రహాన్ని టాయిలెట్కి సమీపంలో కానీ ఇలా ఉంచకూడదు. అలాగే దీన్ని ఎప్పుడూ గాజు షోకేస్లో కూడా పెట్టకండి. అలాగే 2-3 కామధేను విగ్రహాలు, పటాలు పెట్టేయకండి. ఒకటి మాత్రమే ఉండాలి. పురాణాల ప్రకారం కామధేనువు కోరికలను తీరుస్తుంది. కామధేనువు ఆవు విగ్రహాన్ని చూస్తే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కామధేనువు ఆవు విగ్రహం మనిషి మనస్సులోని చింత, ఒత్తిడిని తొలగిస్తుంది.